ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. మన మార్గాన్ని దేవునికి అప్పగించి ఆయనను నమ్ముకుంటే ఆయన మన కార్యాన్ని నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మీ యొక్క జీవితంలో ఏ కార్యమైతే నెరవేర్చబడాలని ఆశతో ఉన్నారో విశ్వాసంతో నమ్మకంతో మీ మార్గాన్ని దేవునికి అప్పగించి ఆయనను నమ్ముకుంటే దేవుడు మీ కార్యాన్ని నెరవేరుస్తారు. కనుక మీ మార్గాన్ని దేవునికి అప్పగించి ఆయన నమ్ముకుని ఆయన శ్రేష్టమైన కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు అని చెప్పి ఎప్పుడైతే విశ్వాసంతో నమ్ముతారో దేవుడు ఖచ్చితంగా మీ కార్యాన్ని నెరవేరుస్తారు. కనుక ఆ రీతిగా విశ్వాసంతో దేవుని వేడుకొని మీ కార్యాలు నెరవేర్చుకొని దేవునికి సాక్షులుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి కార్యాన్ని దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మా మార్గాన్ని నీకు అప్పగించి నిన్ను నమ్ముకుంటే మా కార్యాన్ని నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.